మత నిరసన 9. శాస్త్రములను మతములకై విస్తారముగాను వ్రాసి విరజల్లిరయా ముస్తాబు చేసిరెరుకకు విస్తీర్ణంబెంత జూడ ముస్తాబుడుగన్నా శాస్త్రములెల్లా జెప్పిరోయన్నా బస్తా సంచుల వలె శాస్త్రజాలములన్నీ బస్తా సంచుల వలె శాస్త్రజాలములన్నీ విస్తారముగా బట్టి గస్తీ తిరుగును వీరే. ప్రస్తుతము శాస్త్రములుగానివి పెద్దలెప్పుడు చెప్పునారని విస్తరించుచు చెప్పువారలు చూసిరే శాశ్వతంబేదో ముస్తాబుడుగన్నా శాస్త్రములెల్లా చెప్పిరోయన్నా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ కూరాకుల దుర్గానంద పంచదశి స్వాముల వారి విరచితంబైన మహాద్వైత కేసరి మిత్రకందార్థములలో మత నిరసన ప్రకరణంలో ఈరోజు మనం చివరి కందార్థం అనగా 9వ కందార్థం. శిష్య, ఎలా చేశారంటే నన్ను చాలా అలంకరణ చేశారు. ఈ నేను అనే బ్రహ్మాన్ని, ఈ కొంత తడ ఉండి కొంత లేకపోయేటువంటి నన్ను లేక నేను అనేటువంటి నేను మేను ద్వంద్వమైన ఈ మాయను లేక ఆత్మను లేక జ్ఞాతను లేక తెలివిని, ఈ చైతన్య రూపమైనటువంటి సర్వసాక్షిని చాలా ముస్తాబు చేశారు దీన్ని. ఎలా అంటే శాస్త్రములను మతములకై విస్తారముగాను వ్రాసి విరజల్లీరయా. శాస్త్రము, ఆ శాస్త్రము అనే పదములోనే స్త్రకారంలో సత్వ రజస్తము త్రిగుణాత్మికమైనటువంటిది ఉన్నది. త్రిగుణాత్మికమైనటువంటి చైతన్య స్వరూపమైన నా నిజ రూపము అది ఈ మతములు విస్తారంగా వ్రాశారు. ఈ శిక్ష, వ్యాకరణము, కల్పము, జ్యోతిష్యము, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస ఒకటని కాదు, అనేకమైనటువంటి శాస్త్ర మర్యాదలు చేశారు. దీనికి వ్రాసి విరజల్లీరయ.
ఎలా తండోపతండములుగా ఒకటని కాదు, అనేకమైనటువంటి వేద భాష్యములను, ఉపనిషత్తులను, అష్టాదశ పురాణములను, ఇతిహాసములను రంగరించి వండి వార్చారు నా కోసం. నేను చేసినటువంటివి ఏవి వేరే వారు చేసినటువంటివి కాదు. నేనే మూలము మతమునకు శాస్త్రమునకు. నా మతియే మతం. మతం అంటే వేరే కాదు, నా మనస్సు ఏదైతే ఉన్నదో అదే మతం. విరజల్లిరయా ముస్తాబు చేసిరెరుకకు అలంకరణ చేశారు. ఎవరికి? నేననే జ్ఞాతకు, నేననే అదృక్కు ఏదైతే ఉన్నదో దృగ్దృశ్యముగా ఉన్నదానికి అమితమైన అలంకరణ చేశారు. అది శాశ్వతమని ఎన్నో భాష్యములు అనే త్రాళ్లతో బంధించారు దాన్ని. విస్తీర్ణం ఎంత చూడా ముస్తాబుడు గన్నా, విస్తీర్ణం ఎంత దీంది. ఇంకొక విషయం దీక్షితుల వారి వాక్యం ఏంటంటే, సిద్ధాంత వచనం ఏంటంటే, ఎరుక ఉన్న దగ్గరంతా ఉన్నది పరిపూర్ణం, కానీ పరిపూర్ణము ఉన్నంత మేర ఎరుక లేదు శిష్య. దీని విస్తీర్ణం ఎంత నాయన, ఒక ఆవరణం. నేననే కేంద్రంతో నా చుట్టూ ఏదైతే కనిపిస్తూ ఉన్నదో, నా తన్మాత్రలకు గోచరమవుతూ ఉన్నదో అంతవరకే దీని ముచ్చట, అదే దీని విస్తీర్ణం. నా విస్తీర్ణమే ఎరుక విస్తీర్ణం. జాగరూకతతో విను శిష్య, నా విస్తీర్ణమే ఎరుక విస్తీర్ణం. నా తన్మాత్ర ఏ మేర దర్శిస్తూ ఉన్నదో అదే నేనే కేంద్రం నాకు, ఇదే నా దేశం. విస్తీర్ణం ఎంత చూడా ముస్తాబుడుగన్నా, దీని విస్తీర్ణంగాన చూసినట్లయితే ఇది అంతలో వచ్చి అంతలో పోయేది అనేటువంటి విషయంగాన రూఢీ చెందినట్లయితే ముస్తాబే లేదు, అలంకరణే లేదు. అలంకరణ అంటే ఏంటి? ఈ శాస్త్ర మర్యాదలు అనే అలంకరణ. అక్కడతో సున్నా, శూన్యం. శాస్త్రములెల్లా చెప్పిరో ఎన్నా, ఈ శాస్త్రాలన్నిటిలో కూడా ఈ అంకెపాశ బంధములతో బిగించారు నేను స్థిరమని, నేను శాశ్వతమని. బస్తా సంచుల వాలే శాస్త్రజాలములన్నీ విస్తారముగా బట్టి గస్తీ తిరుగును వీరే. బస్తా సంచుల వలె కట్టలు కట్టలుగా, మూటలు మూటలుగా అలా ముడుపులు కట్టారు. వీటికి తెగని ముడులవి, ఎన్నో ముడుపులు కట్టారు బస్తా సంచుల వలె. ఈ శాస్త్రజాలములన్నీ, ఈ శాస్త్రములనే వలలన్నీ కూడా ఆ వలల్లో చిక్కుకున్న పిమ్మట ఇక నా బయటకు రావటం చాలా కష్టం. అందుకే ఈ శాస్త్ర పాండిత్యములతో నిక్కేటువంటి వారు, వాటిని వీడలేనటువంటి వారు దీనికి అధికారులు కారు. వారు బోధకు అనధికారులు వారు. ఎందుకని? అవన్నీ జ్ఞాన మార్గములు.
విస్తారముగా బట్టి గస్తీ తిరుగును వీరే. సరే, ఆ విధంగా విస్తారంగా బస్తా సంచులు చేశారు కదా, దానికి మళ్ళీ కావలి ఎవరు? నేనే. వాటిని శోధిస్తున్నది చేసినది నేనే, శోధిస్తున్నది నేనే. అభయ శోధన అక్కడెక్కడ దొరుకుతుంది? అభయ శోధన ఎక్కడ దొరుకుతుంది? గురు దరిలో దొరుకుతుంది. అంతేగాని వేరే దగ్గర ఎంత గస్తీ కాసినా ఆ గస్తీ తిరిగేది నేనే, గస్తీ లోపల బస్తా సంచులుగా ఉన్నదానిని తయారు చేసింది నేనే, ఆ శాస్త్రమే నేను, ఆ మతమే నేను. ప్రస్తుతము శాస్త్రములు గానివి పెద్దలెప్పుడు చెప్పినారని విస్తరించుచు చెప్పువారలు చూసిరే శాశ్వతం బేదో. ప్రస్తుతము శాస్త్రములు గానివి పెద్దలెప్పుడు చెప్పినారని విస్తరించుచు చెప్పువారలు చూస్తేరే శాశ్వతం వేదో. అలా పెద్దలు చెప్పారు, ఫలాని సిద్ధాంతకర్త, ఫలాని మత వ్యవస్థాపకులు ఈ విధంగా చెప్పారు, దేవుడు వేరే జీవుడు వేరే అని ఒక సిద్ధాంతకర్త చెప్పారు, జీవుడు దేవుడు ఏకమని ఇంకొక సిద్ధాంతకర్త చెప్పారు. అలానే జీవుడు ఈశ్వరుడు వీటికి అవ్వల ఉండబడేటువంటి విశిష్టమైనటువంటి పరమేశ్వరుడు అని ఇంకొక సిద్ధాంతకర్త చెప్పారు. వీళ్ళంతా కూడా పెద్దలు ఎప్పుడో చెప్పారు ఈ విషయాన్ని అని పెద్దలు అనేటువంటి మాట దండీదని చెప్పారు వాళ్ళు. ఖండఖండములుగా కనిపించేటువంటి నన్ను గొప్పది అని చెప్పారు, ఘనమైనదని చెప్పారు. విస్తరించు చెప్పువారలు అలా విస్తరిస్తూ విస్తరిస్తూ అది ఒక విస్తారం కాదది, ఒక విస్తీర్ణము లోపల ఉన్న దానిని గురించి ఎన్నో విస్తారంగా రాశారు గ్రంథాలు. చూస్తేనే శాశ్వతం ఏదో, అలాంటి వారు శాశ్వతమైన దానిని చూశారా? ఈ మతముల వారలు ఆ శాస్త్ర మర్యాదలతే సమ్మతిగా ఏర్పరచుకున్నటువంటి ఆ ఆవరణలోనే ఉంటూ తిరుగుతూ దానిలోనే భ్రమస్తూ ఉండేటువంటి వారు శాశ్వతమైనటువంటి దానిని చూస్తిరే అని అంటూ ఉన్నారు దుర్గానంద పంచదశి స్వాములు వారు. ముస్తాబుడు కన్నా శాస్త్రములెల్లా చెప్పిరోయన్నా, అలా చెప్పిన శాస్త్రములే కానీ నేను చేసిన శాస్త్రములు, నేను చేసిన వేదములు, నా జ్ఞానమే ఇవంతా అని మనకు మత నిరసనను చక్కగా గావించారు. తరువాత పరమార్థ విచారణ రేపటి నుంచి ముచ్చటించుకుందాం. జై గురుదేవా.